ఘట్కేసర్ మండలం ఎదులాబాద్ గ్రామంలోని శ్రీ గోదా సమేత రంగనాయక స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దంపతులు కనుల పండగలా జరిగిన గోదాదేవి కళ్యాణ మహోత్సవం ఆలయ అర్చకులు మల్లారెడ్డి దంపతులకు ఆశీర్వచనాలు అందించారు. వేలాదిగా పాల్గొన్న భక్తులు ఈ కార్యక్రమంలో Uppal A C P S Chakrapani, S H O C I Saidulu, మాజీ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, పోచారం మున్సిపల్ కౌన్సిలర్ మెట్టు బాలురెడ్డి, మాజీ ఎంపీపీ బండారు శ్రీనివాస్ గౌడ్, బడ్డే లక్ష్మణ్, సహకార బ్యాంకు డైరెక్టర్ సిహెచ్ ధర్మారెడ్డి, మాజీ ఎంపీటీసీ మంగం రవి, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సుషుప్త అవస్థేషు మనో నవవిధ పాపానాం సద్యః అపనోదన ద్వారా శ్రీమన్నారాయణ ప్రీత్యర్థం శ్రీమత్ అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య అవతీర్ణస్య శ్రీ గోదా సమేత మన్నార్
అచింత్య పరిమిత శక్త్యా ప్రియమాణ అనేక కోటి బ్రహ్మాండానాం.
ప్రథమే అవ్యక్త ప్రకృతి మహదహంకార ఆకాశవాయువగ్ని జలపృథివ్యావరుణైః సప్తభిరావృతే అస్మిన్ మహతి బ్రహ్మాండ కరండమండలే ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానంద ఐరావతాద్యష్ట దిగ్గజోపరి ప్రతిష్ఠితస్య అతల వితల.
లో ఘట్కేసర్ మండలంలో మన రంగనాయక స్వామి టెంపుల్లో గోదాదేవి కళ్యాణం జరిగింది పెద్ద ఎత్తున. ఏది ఏమైనా ఆరు వందల సంవత్సరం నాటి దేవాలయం ఇది. అప్పటి సంధి కూడా పర్ఫెక్ట్గా ప్రతి సంవత్సరము ఇక్కడ మంచిగా కళ్యాణోత్సవం జరుగుతుంది. రేపు రథోత్సవం కూడా జరుగుతుంది. ఈ మన ఈ ఈ సౌత్ తెలంగాణలో ఇంత పెద్ద దేవాలయం కూడా, ఇంత పురాతనమైన దేవాలయం ఎక్కడ కూడా లేదు. ఇక్కడ భక్తులు చాలామంది కూడా వస్తారు. ఏది మొక్కినా అది సక్సెస్ఫుల్గా అందరికి జరుగుతుంది. నేను కూడా నేను ఎంపీ అయినప్పుడు వచ్చినా, మినిస్టర్ అయినప్పుడు వచ్చినా, ఇప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చినా, ఇంకేదైనా మళ్ళీ వచ్చి మొక్కుతూనే ఉంటా, వస్తూనే ఉంటా. రంగనాయక స్వామికి గోవిందా.